Hello everyone, welcome back to our channel Bhavitha Sweet Food. ఐదు కిలోల వెజ్ బిర్యానీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చాలా ఈజీగా ఈ వీడియోలో చూసేయండి. వెజ్ బిర్యానీ ప్రిపేర్ చేయడం కోసం అయితే ముందుగా బాస్మతి రైస్ ఒక ఫైవ్ కిలోస్ తీసుకున్నాము. వీటిని అయితే మేము గిన్నెతో కొలుచుకున్నాము. పెద్ద వెడల్పాటి గిన్నెతో కొలుచుకుంటే మూడు గిన్నెలను వచ్చాయి. వాటికి సరిపోయేలాగా వాటర్ అయితే మూడు గిన్నెలకు గాను నాలుగు గిన్నెలన్నీ వాటర్ పోసేసి నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు వెడల్పాటి ఒక పాత్ర తీసుకొని అందులో అయితే ఆయిల్, ఇంకా నేను నెయ్యి అయితే అమూల్ యూజ్ చేస్తున్నాను. నెయ్యి రెండు వేడి అయిన తర్వాత ఇందులో అయితే కొన్ని ఆనియన్ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవడానికి కొద్దిగా వేసి ఫ్రై చేసుకుంటున్నాము. ఇవి ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాము. ఇవి చివరిగా పైన లేయర్గా వేసినట్లయితే టేస్ట్ బాగుంటుందని ఈ విధంగా చేస్తున్నాము. ఈ విధంగా వీటన్నిటిని ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత బిర్యానీ మసాలాలన్నీ వేసుకోవాలి. అంటే ఏం లేదండి, జీలకర్ర, మిరియాలు, చెక్క, లవంగం, ఇంకా జాజికాయ, జాపత్రి, పెద్ద ఇలాచి, యాలకులు ఇలా మొత్తం అన్నీ వేసుకోవాలి. ఇంకా మధ్యలో కట్ చేసుకున్న కాజు కూడా వేసేసుకున్నాము. ఇవన్నీ వేసుకొని ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని తొందరగా ఫ్రై అవ్వడానికి ఇందులో అయితే రెండు స్పూన్లంతా సాల్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో అయితే పెద్ద గరిటెతో రెండు గరిటెలంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ అన్ని పచ్చి బఠానీలు శుభ్రంగా కడిగినవి వేసుకోవాలి. తర్వాత ఇందులో పొడవుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసుకొని ఇవి కూడా పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని వీటిని కూడా బాగా మగ్గేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా దగ్గర పడి ఫ్రై అయ్యేంత వరకు మనం కంటిన్యూస్గా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటా ముక్కలు కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో అయితే ఒక మూడు నుంచి నాలుగు స్పూన్లంతా ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాము. ధనియాల పొడి వేసుకున్న తర్వాత ఇంట్లోనే చేసి పెట్టుకున్న గరం మసాలా కూడా ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అంతా వేసుకుంటున్నాము. దీనివల్ల బిర్యానీ అనేది మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత వీటిని కూడా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇందులో సాల్ట్ ఆల్రెడీ మనం ఫ్రై అయ్యేటప్పుడు రెండు స్పూన్లు వేసాం కాబట్టి ఇప్పుడు మొత్తం సాల్ట్ సరిపోయేంత వేసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, ఇంకా సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఈ విధంగా కంటిన్యూస్గా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా శుభ్రంగా కడిగి నానబెట్టుకున్న రైస్ మొత్తం వేసేసుకోవాలి ఇందులో. ఈ విధంగా బాగా వేసుకొని మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని చివరిగా పైన మనము ఆల్రెడీ ముందుగా వేయించి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఆనియన్స్ ఇంకా కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే టేస్టీ టేస్టీగా బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఈ టేస్టీ బిర్యానీ నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. Thanks for watching.